వేసవి సెలవులు వచ్చాయంటే పిల్లలు ఒకప్పుడు రోడ్డు మీదే కనిపించేవారు. ఎండ తీవ్రత ఎంత ఉన్నా వారికి మాత్రం అది వెన్నెలే. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. స్మార్ట్ ఫోన్లు, ఆండ్రాయిడ్ టీవీలు వారిని ఇంటి నుంచి బయటకు పోనివ్వడం లేదు. అసలు వారికి శారీరక శ్రమ ఉండడం లేదంటే అతిశయోక్తి కాదేమో. దీనికి కాస్త ఉపశమనం వేసవి శిక్షణా శిబిరాలు. వివిధ క్రీడలు సహా స్విమ్మింగ్, స్కేటింగ్, మార్షల్ ఆర్ట్స్ వంటివి నేర్పిస్తూ పిల్లల్లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి.
నల్గొండ జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మర్ స్విమ్మింగ్ క్యాంప్ చిన్నారులతో సందడిగా మారింది. ఈత నేర్చుకునేందుకు ఉదయం సాయంత్రం పెద్ద సంఖ్యలో పిల్లలు తరలి వస్తున్నారు. 9 ఏళ్ల పిల్లల నుంచి పెద్దవారికి కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. నల్గొండలో 3 ఈత కొలనులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడికి ప్రతిరోజు సుమారు 200 మంది విద్యార్థులు స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారు. స్విమ్మింగ్ చేయడం చాలా సరదాగా ఉందని, మానసికంగా శారీరకంగా ఉత్సాహంగా ఉందని విద్యార్థులు చెబుతున్నారు.
I like to swim. First I swim with tube, then without tube. In 1 week, I learned to swim without tube. I like to swim and I am swimming from 1 month. After swimming, I am very healthy and very strong and I am active in studies.
I like to swim. I did swim without tube.
నేను 1 మంత్ నుంచి స్విమ్మింగ్కి వస్తున్నాను. నాకు 15 డేస్ ట్యూబ్ వేసుకుని వచ్చింది. 15 డేస్ తర్వాత ట్యూబ్ లేకుండా వచ్చింది. నాకు స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల నా స్టామినా పెరిగింది అండ్ పెయిన్స్ కూడా ఏం లేవు.
I'm swimming here from 1 year. After swimming, I was active in studies.
నేను 25 మార్చ్ నుంచి ఏప్రిల్ నుంచి స్విమ్మింగ్ చేస్తున్నాను. బిఫోర్ స్విమ్మింగ్ నా హెల్త్ కొంచెం వీక్ అవుతుంది, నడవడం రాలే. ఇంకా ఆఫ్టర్ స్విమ్మింగ్ నా హెల్త్ మంచిగా ఉంటుంది, ఫిట్నెస్ అవుతుంది.
సూర్యతాపం నుంచి ఉపశమనం పొందేందుకు హైదరాబాద్ నగరవాసులు ఈత కొలనులను ఆశ్రయిస్తున్నారు. ప్రైవేట్ పూల్స్ లో ఈత నేర్చుకోవాలంటే ఒక్కొక్కరికి నెలకు సుమారు 5,000 వరకు ఉంటుంది. కానీ జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈత కొలనుల్లో నామమాత్రపు ఫీజుతో అధికారులు సభ్యత్వం ఇస్తున్నారు. ఒక్కరికి నెలకు 500 రూపాయలకే ఈతలో శిక్షణ ఇస్తున్నారు.
గవర్నమెంట్ మనకి సమ్మర్ సీజన్లో ఇక్కడ పెద్ద swimming pool, mini swimming pool, baby swimming pool అని 3 స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది. గత 10 ఇయర్స్గా ఇక్కడ మనం సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నాము గవర్నమెంట్ అండర్లో, జిహెచ్ఎంసీ అండర్లో. సో ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంటుంది. ఆన్లైన్ ప్రాసెస్లో వీళ్ళని తీసుకోవడం జరుగుతుంది, మాన్యువల్గా ఉండదు. ఆన్లైన్ సిస్టంలో తీసుకుంటాము. మెడికల్ ఫిట్నెస్తో వాళ్ళని లోపలికి తీసుకుంటాము.
జనగామ జిల్లా నర్మేట మండలంలోని జడ్పీహెచ్ఎస్ లో వేసవి శిక్షణా శిబిరం జోరుగా సాగుతోంది. ఉచిత వేసవి కరాటే శిక్షణా శిబిరం చిన్నారులు విద్యార్థుల్లో నూతనోత్తేజాన్ని నింపుతోంది. నేటి పరిస్థితుల్లో విద్యార్థులకు చదువుతో పాటు మార్షల్ ఆర్ట్స్ కూడా చాలా ముఖ్యమని శిక్షకులు అంటున్నారు.
100 మంది పిల్లలు ఉన్నారు. ఇంకా పేరెంట్స్ సపోర్ట్ కూడా బాగుంది. ఇంకా పిల్లలు కూడా ముందుకు ఉత్సాహంగా వస్తున్నారు. ఇది పేరెంట్స్ ఇట్లానే ఫుల్ సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాను. ఇదే సమ్మర్ క్యాంప్ ఇప్పుడే కాకుండా ప్రతి ఇయర్కి క్యాంప్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పింది వచ్చేసారి వరకు మర్చిపోతారు. ఇది ప్రతి ఒక్క స్కూల్లో ఉండాలని కోరుకుంటున్నా. ఆత్మరక్షణ కోసమే సెల్ఫ్ డిఫెన్స్ యూజ్ అవుతుంది పిల్లలు, ఆడపిల్లలకు మెయిన్.